ఎక్కడ కూడా ఉండ అనేది కట్టలేదు మనకి. ఏంటి బ్రేక్ఫాస్ట్ అని అడిగితే సంథింగ్ ఏదైనా చెప్పినా కూడా వద్దు అంటారు, కానీ పూరి అనేటప్పటికి పూరి మాకు చక్కగా వచ్చినాయి పూరీలు.
కూడా కావాలని
ఒకేలా రావాలంటే ఈ చిన్న టిప్స్ అయితే ఫాలో అండి.
కూడా ఉంటుంది అయిపోయింది.
మరి ఆయిల్ పీల్చేస్తుంది అంటారు చాలామంది. ఆయిల్ ఎందుకు పీలుస్తుందండి? మనం పూరీలో వాటర్, హోటల్ స్టైల్ పూరీ కర్రీలా వచ్చింది. పొటాటోస్ కానీ పచ్చిమిర్చి కానీ ఏదైనా చక్కగా అయితే పూరీలు పొంగిపోతే ఆయిల్ అనేది.
సరే
Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. ఈ రోజు అయితే పూరీలు చేయడం ఎలాగా, మరి పూరీలు చేయడం అందరికీ తెలుసండి. మరి ఈ పూరీలు అయితే చక్కగా నూనె పీల్చకూడదు, కానీ పూరి మటుకి బాగా పొంగాలి. మరి ఎటువంటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి అనుకుంటున్నారు? ఏమీ అవసరం లేదండి. ఎటువంటి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయకుండా చక్కగా ఉత్తి గోధుమ పిండితోటి మనము పూరీలు పొంగే విధంగా ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. ఇదిగోండి గోధుమ పిండి. మీరు ఏ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. గోధుమలు ఆడించిన పిండి తీసుకోవచ్చు, లేదంటే మనకి మార్కెట్లో లభిస్తున్నటువంటి అన్నపూర్ణ కానీ ఆశీర్వాద్ కానీ ఏ పిండి ఉంటే ఆ పిండి తీసుకోండి. ఏంటి పూరీలు చేసుకుని తినడం మాకు తెలుసు, మరి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలని అనుకుంటున్నారా? మరి ఈ దీనికి కాంబినేషన్ అయితే ఎప్పుడుదో పాతకాలం నుంచి తింటున్నామండి ఆ పూరీ కర్రీ, శనగపిండితో చేస్తాం కదా, ఆ పూరీ కర్రీ అయితే ఎలా చేయాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడా కూడా వీడియోనైతే స్కిప్ చేయకండి. మరి బయట మనకి పూరీలు లభిస్తాయి కదండి. పూరీలు ఇంతింత పూరీలు ఉంటాయి, ఇంతింత ఉబ్బిపోతూ ఉంటాయి. కానీ మనకి రెస్టారెంట్లోనూ లేదంటే బయట బడ్డీ కొట్ల మీద కూడా పూరీలు చేస్తూ ఉంటారండి. వాళ్ళు చేసేటువంటి పూరీలు కొంచెం మైదా అయితే మిక్స్ చేస్తూ ఉంటారు, మంచి షేప్ రావాలని దానికోసం అయితే. కానీ మనం మైదా లేకుండా అన్నమాట చక్కగా ఇంట్లో గోధుమలు బయట నుంచి తెచ్చుకుని చక్కగా ఆడించుకున్న పిండితో చేసుకోవచ్చు, లేదంటే ఆశీర్వాద్ పిండితో చేసుకోవచ్చు, లేదంటే మనకి ఇంకా కంపెనీలు ఉన్నాయి కదండి మల్టీగ్రెయిన్, ఏ పిండితో చేసినా సరే పూరీలు ఒకేలా రావాలంటే ఈ చిన్న టిప్స్ అయితే ఫాలో అయిపోండి. చాలామంది ఆయిల్ ఎక్కువ ఉంటుంది పూరి తినకూడదు అని అనుకుంటారు. ఎప్పుడైనా మంత్లీ ఒకసారి మాట ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుని అయితే తింటారు ఈ పూరీలను అయితే. మరి వీడియోలోకి వెళ్దాం రండి. మరి దీనికోసం అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇదిగో ఇంట్లో ఆడించినటువంటి గోధుమ పిండి. పూరీలు పొంగిపోవడం కోసం చాలామంది ఏం చేస్తారంటే పంచదార వేస్తారు, లేదంటే కర్డ్ వేస్తారు, నెక్స్ట్ కొంచెం మంది అయితే ఆయిల్ పోసేస్తారు. ఇవన్నీ వేయడం వల్ల మరి కాస్త ఆయిల్ అయితే పీల్చేస్తుందండి. సో అందుకని చెప్పి అటువంటి ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయొద్దు. ఉత్తు గోధుమ పిండిలో లైట్గా ఉప్పు అండ్ వాటర్ యాడ్ చేసేసుకుని చక్కగా పిండి అనేది కలుపుకోవాలి. మరి పిండి కలుపుకునేటప్పుడు కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి, అవేంటో చూద్దాం రండి. మరి ఈ పూరీలు బాగా పొంగాలంటే పిండి కలుపుకోవడంలో కూడా ఉంటుందండి. మరి ఆయిల్ పీల్చేస్తుంది అంటారు చాలామంది. ఆయిల్ ఎందుకు పీలుస్తుందండి? పిండిలో మాట వాటర్ వేసేస్తే ఆయిల్ అనేది పీల్చేస్తుంది. మరి ఈ పూరీలు పిండి కలుపుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ అనేది ఒకేసారి యాడ్ చేసేసుకోకూడదండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా అయితే కలుపుకోవాలన్నమాట పూరీలు. ఇదిగోండి, నేను ఒక పావు టీ స్పూను, లేదంటే ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు అయితే కాస్త ఎక్కువ యాడ్ చేసుకొని, మా ఇంట్లో కొంచెం సాల్ట్ అనేది తక్కువే తింటాం అన్నమాట. ఇక్కడ నీకు నేను సాల్ట్ అనేది తక్కువగా వేసాను కదండి. కర్రీలో ఆల్రెడీ మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటాం కదా, సో అది ఓవర్ సాల్ట్ అయిపోతుంది, ఇది ఓవర్ సాల్ట్ అయిపోద్ది. కాబట్టి కొంచెం తక్కువగా అయితే పూరీ పిండిలో సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను వాటర్ తప్ప ఏమీ యాడ్ చేయట్లేదు, మీరు చూడండి, నేను చూపిస్తున్నాను ఇక్కడ. ఇదిగోండి, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఇలాగ మనం ఫస్ట్ వేళ్ళతోటి చక్కగా పిండిని కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఇలా చిలకరించుకుంటూ కలుపుకొని వాటర్ అనేది ఎక్కువ కాకుండా ఉంటుంది. మనం తొందరగా పూర్తి చేసేసుకోవాలనే ఉద్దేశంతో మాత్రం వాటర్ ఒకసారిగానే యాడ్ చేసేస్తామండి. కానీ అలా చేయడం వల్ల ఏంటంటే మనకి పూరి పిండి అనేది పలచనైపోయి ఆయిల్ లాగేస్తుంది. ఆ పూరి చేసేటప్పుడు షేప్ అనేది కూడా సరిగ్గా రాదన్నమాట. సో అందుకని చెప్పి ఇలా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం పూరి పిండిని ఇలాగా ప్రెస్ చేసుకుంటూ మాట కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెం వేస్తున్నాం కదా, మనకి పిండి కూడా అన్నమాట ఈవెన్గా కలుస్తుందండి. అంటే కొంచెం పొడిపిండి సగ పొడిపిండి ఓ పక్కన ఉండిపోయి తడిపిండి కాస్త లూజ్ అయిపోయి అలా కాకుండా మొత్తం అంతా కూడా సమానంగా ఈవెన్గా మాట కలుస్తుంది. చూడండి, ఇలా మీరు ఇలాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా ఉంది కదా, ఇలా పొడిపిండి ఉండిపోయింది కదా, సో ఇంకొంచెం వాటర్ అనేది యాడ్ చేయాలనే ఉద్దేశంతో వేసేస్తారు, వేసుకోకూడదు. ఈ పిండితోటే మనం ఇలాగా చక్కగా కలుపుకుంటే సరిపోతుంది. అయింది. గిన్నెలో కలుపుకోవడం కన్నా ఇలా పళ్ళెంలో వేసుకుని కలుపుకుంటామట మనకి ఈజీగా అయితే కలుపుకోవచ్చు. ఇలా ప్రెస్ చేస్తూ పూరి పిండి కలుపుకోవాలి. నేను ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదు, ఇలా మద్దన చేస్తూ. మంది ఏంటంటే బనానాస్ యాడ్ చేస్తారండి. బనానాస్ యాడ్ చేయడం అనేది పూరీ కాదండి, అది అది వేరే తమిళనాడు స్పెషల్ అన్నమాట. దాన్ని బనానా నెయ్యప్పం అని చెప్పి ప్రిపేర్ చేస్తారన్నమాట. అది వేరండి. మనకి తెలియక చాలామంది కొంచెం బనానా అనేది యాడ్ చేస్తారు, టేస్ట్ అయితే మొత్తం మారిపోతుందండి. అది మటుకి వేరే చేయాలి. నేను అయితే మటుకి ఆ వీడియో మీకు నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. చాలా బాగుంటాయి ఆ పూరీలు కూడా, చాలా బాగుంటాయండి. కానీ దాన్ని వేరేగా అయితే చేయాలన్నమాట. ఇలా మనం డైలీ టిఫిన్లో బ్రేక్ఫాస్ట్గా తీసుకుంటాం కదా, ఆ పూరీలు అయితే కాదండి, అవి వేరమాట. నేను ఆ వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులైందండి, ఇప్పుడు కాదు, అంటే ఇయర్స్ అయిపోయింది. నాకు ఇప్పుడు ప్రజెంట్ ఇవి చేస్తున్నాను కదా, ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడైతే ఆ వీడియో కూడా నేను చక్కగా మళ్ళీ ఎలా ప్రిపేర్ చేయాలనేది చేసి చూపిస్తాను. మీకు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారనుకో, అది నేను చూసి మాట నేను మ్యాక్సిమం ట్రై చేస్తానండి. చూడండి, ఇక్కడ మనకి పూరి పిండి అనేది రెడీ అయిపోయింది. ఇలా రావాలండి. చూడండి, ఎంత చక్కగా వచ్చింది. ఏమీ యాడ్ చేయలేదు నేను, ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ సాల్ట్ వాటరు రెండు యాడ్ చేశాను. ఇలా చక్కగా ఎక్కడ మనకి ఇలా వైట్ వైట్గా కనిపించట్లేదు. ఒకసారి నొక్కి చూపిస్తున్నాను. ఈ ఈ కన్సిస్టెన్సీ అయితే ఉండాలి పూరీ పిండికి, మరీ లావుగా కాదు. సరే, ఈ పూరీ పిండి అయితే రెడీ అయిపోయింది కదా. దీనికి పైన పిండి డ్రై అవ్వకుండా ఉండడం కోసము తడి క్లాత్ అనేది యాడ్ చేస్తారు. ఏం వద్దండి, చక్కగా ఇలా బౌలు బార్లింగ్ చేసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. మరి పూరీ పిండి అయితే రెడీ చేస్తాం కదా, కలిపేసుకున్నాం కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకుని పూరీ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను చూడండి. నెక్స్ట్ ఇంకో విషయం చెప్తున్నాను ఏంటంటే, పూరీ పిండి అండి ఇలా కలిపేసి పక్కన పెట్టి నాలుగు గంటలు ఐదు గంటలు అయితే ఉంచుకోవద్దండి, వెంటనే మట్టి పూరీలు చేసుకోవాలి. సో ఒక టెన్ మినిట్స్ ఈ పూరీ పిండి నానితే సరిపోతుంది. ఈలోగా అయితే కర్రీ అయితే రెడీ చేసుకుంటే ఆ టైము ఈ టైము సెట్ అవుతుంది అనమాట. సో అందుకని చెప్పి ఇప్పుడు ఈ పూరీ పిండిని పక్కన పెట్టేసి కర్రీ అయితే చేసేస్తున్నాను. ఈ పూరీ కర్రీ అయితే ఇలాంటి గిన్నెల్లోని స్టీల్ గిన్నెలు ఉంటాయి కదా, దాంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ పూరీ ఫ్రై చేసేటప్పుడు మనం కడాయి అనేది యూజ్ చేయాలి. కడాయి ఇలాంటి పాత్రలో అయితే పూరీ అనేది ప్రిపేర్ చేయకూడదండి, ఎందుకంటే ఈ పాత్రలో ఆయిల్ అనేది తొందరగా మరిగిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి దీంట్లో కర్రీస్ లాంటివే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నేను ఆయిల్స్ అనేవి కొంచెం కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ గానుగ నూనె యూజ్ చేస్తానని. వేరుశనగ నూనె అయితే కర్రీకి బాగానే ఉంటుందండి, కానీ పూరి ఫ్రై చేసుకుంటాం కదా, దానికైతే టేస్టీగా ఉండదు. దానికైతే నార్మల్గా సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే దీన్ని ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఆయిల్ అయితే ఎక్కువ అవసరం లేదన్నమాట ఈ కర్రీకి, ఆ మాత్రం ఆయిల్ అయితే సరిపోతుంది. నేనైతే పోపులు బాక్స్ మాట ఇలాగ రెడీ చేసుకున్నాను. నైన్ బాక్సెస్ వచ్చినాయండి. ఇలాగమాట చక్కగా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నాను అనమాట. శనగపప్పు యాడ్ చేస్తూ ఉంటాం కదా, సో ఒక బాక్స్లో అయితే శనగపప్పు యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు ఉంటుంది కదా, అది యాడ్ చేసేసుకుంటున్నా. అర స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుని, ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం ఫ్రై అయిన వెంటనే మనకి క్యారెట్ ముక్కలండి, ఒక క్యారెట్ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసాను, అవి యాడ్ చేసేసుకోవాలి. మీకు గ్రీన్ పీస్ అయ్యి ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి దీంట్లోనూ. చాలామంది ఏంటంటే ఓన్లీ ఉల్లిపాయ అండ్ ఆలుగడ్డ వేసుకుని కర్రీ చేసుకుంటారు, కానీ క్యారెట్ కూడా యాడ్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన సైడ్ టమాటా యాడ్ చేయంగానండి, నేను తమిళనాడులో ఉండేదండి స్టార్టింగ్లో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మాట. అక్కడైతే టమాటా కూడా యాడ్ చేస్తారండి. అంటే హెవీ టమాటా కదండి, ఒక చిన్న పీస్ టమాటా అయితే యాడ్ చేస్తారు, అది వేరే టేస్ట్ వస్తుంది అన్నమాట అండి, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే క్యారెట్ నెక్స్ట్ బీన్స్ ఉంటాయి కదా, బీన్స్ అండ్ మనకి గ్రీన్ బఠానీ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేస్తాను. ఇవాళ అయితే నేను జస్ట్ క్యారెట్ మాత్రమే యాడ్ చేసి చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను క్యారెట్ పొటాటోస్ యూజ్ చేసినమాట ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ క్యారెట్ ముక్కలు లైట్గా ఫ్రై చేస్తే మాట మంచి అరోమా వస్తుంది అన్నమాట. అందుకని చెప్పి ఫస్ట్ క్యారెట్ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి క్యారెట్ ముక్కలు ఇలా ఫ్రై అయితే చాలు, మరీ హెవీగా అవసరం లేదండి. ఇప్పుడైతే కట్ చేసినటువంటి గ్రీన్ చిల్లీ ఒక నాలుగు, నెక్స్ట్ ఉల్లిపాయలు పొడవుగా చిరిగినటువంటి ఆనియన్స్ ఒక ఉల్లిపాయ సరిపోతుందండి, ఎక్కువగా వేసుకోవద్దు, ఎక్కువగా వేసుకుంటే తీపి అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కరివేపాకు, ఈ మూడు ఎట్ ఏ టైం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ వన్ ఉల్లిపాయ యాడ్ చేస్తాం కదా పీసెస్, అందుకని చెప్పి ఖచ్చితంగా ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి ఖచ్చితంగా యాడ్ చేసుకోండి, లేదంటే కారం అనేది సరిపోదన్నమాట. మనం ఎక్స్ట్రా రెడ్ చిల్లీ కారము అలాంటివి ఏమీ యాడ్ చేయం కదా, అంతా కూడా పచ్చిమిర్చి కారమే ఉంటుంది. సో అందుకని చెప్పి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మాట మనము పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు వాటర్లో కూడా యాడ్ చేసుకోండి, కానీ ఈ స్టేజ్లో యాడ్ చేసుకుంటే పచ్చి స్మెల్ అనేది ఉండదన్నమాట పసుపుకి. సో అందుకని చెప్పి ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని అయితే యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసేసుకుని ఒకసారి తిప్పేసుకోండి. పైన నేను మరీ ఫ్రై చేసేయలేదండి, ఇలా ఫ్రై చేస్తే బాగుంటుందన్నమాట కర్రీకి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నా. మన ఛానల్లో అయితే చాలా రకాల రెసిపీస్, మెయిన్గా పిల్లలు అంటే పెద్దవాళ్ళు లంచ్ బాక్సెస్ తీసుకుని వెళ్తూ ఉంటారు కదా, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ స్కూల్కి వెళ్ళే వాళ్ళు కానీ, వాళ్ళ కోసం అయితే ఫైవ్ మినిట్స్లో అయిపోయేటువంటి breakfast recipes and lunch recipes. Next వచ్చేసి ముఖ్యంగా మట్టి పాత్రలో ప్రిపేర్ చేశానండి రెసిపీస్, అవి కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి స్పెషల్ రెసిపీస్ అండి, పిండి వంటలు, మిల్క్ మైసూర్ పాకు ఇలాంటివి కూడా నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. అవి మాత్రమే కాదండి, మనం కేక్ రెసిపీస్ అండి, ఇంట్లో హెల్దీగా అండి, కుకింగ్ ఆయిల్స్ లేకుండా కూడా మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఓవెన్ లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఆ వీడియోస్ కూడా నేను చేశాను. నెక్స్ట్ ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయండి, మంచిగా డీటెయిల్స్ ఇస్తూ మాట మీకు ఎలా చేయాలి, నెక్స్ట్ పెర్ఫెక్ట్గా ఎలా రావాలి అనేది మంచి మంచి టిప్స్తో మీకు చెప్తూ మాట నేను రెసిపీ అనేది క్లియర్గా చేసి అయితే చూపిస్తాను. మరి వీడియోస్ని చక్కగా చూడండి. మరి ఈ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మనకి కర్రీ చూడండి మరిగిపోతుంది కదా, ఈ స్టేజ్లో మాట మన రుచికి సరిపడు సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. పూరీల్లో మా పూరీ పిండిలో కొంచెం తక్కువగానే యాడ్ చేసుకున్నాం కదా, సో దీనికి మటుకి సరిపడిగా యాడ్ చేసుకోండి. అప్పుడే మనకి puri and curry combination salt అనేది సరిపోతుంది అన్నమాట, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే నేను ఒక స్పూన్ వరకు, టీ స్పూన్ అండి, పెద్ద స్పూన్ కాదు, టీ స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నా. మనకి శనగపిండిలో ఉప్పు అనేది ఎక్కువ యాడ్ చేసినా కూడా మనకి అంత టేస్టీగా ఉండదు, సో సరిపడగా మాత్రమే యాడ్ చేసుకోవాలి.
ఈ కర్రీ వచ్చేసండి మా ఫ్యామిలీలో మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం, ఇద్దరు చిన్నపిల్లలు అండ్ ఇద్దరు పెద్దవాళ్ళు అన్నమాట. సో ఈ కర్రీ వచ్చేసి మా ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది. పిండి కూడా మీకు చూపించాను కదా ఆల్రెడీ, ఆ పిండి అయితే పూరీలు ఫోర్ మెంబర్స్కి సరిపోతుంది. నెక్స్ట్ కర్రీ వచ్చేసి ఈ కర్రీ అయితే సరిపోతుందండి. ఒక ఆనియన్, ఒక పొటాటో, ఒక క్యారెట్ ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుందండి. ఒక చిన్న ఫ్యామిలీ, స్మాల్ ఫ్యామిలీకి అయితే ఈ వంటలు అయితే సరిపోతాయండి. పిండి శనగపిండి వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. బాగా థిక్గా తినాలనుకునే వాళ్ళు అయితే ఒక స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి. యాక్చువల్గా మనకి పూరీ కర్రీ అనేది కొంచెం మీడియంగా ఉండాలన్నమాట, మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని వాటర్గా ఉండకూడదు అనమాట. సో అందుకని చెప్పి ఇలా టూ టేబుల్ స్పూన్స్ తీసుకొని మీకు పర్ఫెక్ట్గా కర్రీకి సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. ఒక బౌల్లో యాడ్ చేసేసుకుని ఫస్ట్ అండి స్పూన్ తోటి మీరు ఇలా ఇలా అనుకోండి, ఏమైనా ఉండలు ఉంటే తొందరగా అన్నమాట మిక్స్ అయిపోద్ది. వాటర్లో వేసిన తర్వాత తొందరగా మిక్స్ అవ్వవు కదా, ఒకసారి ప్రాసెస్ చేసుకోండి. ఒక అర గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నా. యాడ్ చేసేసుకుని ఎప్పుడు కూడానండి శనగపిండి ఇలా వాటర్లో మిక్స్ చేసుకుని వేసుకోవాలి. అలా కాకుండా డైరెక్ట్ వేసామనుకో పిండి అంతా కూడా ముద్దగా అయిపోద్ది అన్నమాట. సో హ్యాండ్ పెట్టి మిక్స్ చేస్తున్నాను చూడండి, హ్యాండ్ తోటి ఇలానండి. ఇదిగోండి ఇలా పైకి తేలిపోయింది కదా, ఈ పిండి అంతా కూడా ఇలా అనుకోండి, జస్ట్ ఫింగర్స్ మధ్య అనమాట ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి. సో ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇది మరిగిపోయింది కదా, సో ఈ స్టేజ్లో అన్నమాట ఈ పిండి వాటర్ని వేసేసి కొంచెం యాడ్ చేసుకుంటూ అన్నమాట మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి పోసుకోకండి, ఇలాగమాట వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగోండి ఒక్క ఉడుకు ఉడకనిస్తే సరిపోద్దండి. శనగపిండి మరీ ఎక్కువ అయితే ఉడకక్కర్లేదు. సో అందుకని చెప్పి ఎక్కడా కూడా ఉండలు కట్టకుండా వచ్చిందన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మనము బాయిల్ పొటాటో ఉంది కదా, నేను బాయిల్ చేస్తానండి ఆల్రెడీ. లాస్ట్లో అన్నమాట ఇలాగ ఒకసారి మెదిపేసి వేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎక్కువగా కాదు, జస్ట్ ఇలా అనుకుంటే రెండు ముక్కల కింద అలా వేసుకుని. కానీ అసలు సిసలైన పూరీ కర్రీ అయితే పొటాటా ఇలాగే యాడ్ చేయాలి లాస్ట్లో మాట. పూరీ కర్రీ ప్రిపేర్ చేయడానికి ముందే మాట ఒక పొటాటో ఇలా చక్కగా కట్ చేసుకుని మనము గిన్నెలో పెట్టుకుని వేసుకోవచ్చు. కుక్కర్లో వేసుకునే వాళ్ళు వేసుకోండి, కుక్కర్లో అయితే మరీ పేస్ట్ అయిపోద్ది. సో కుక్కర్లో కన్నా చక్కగా ఇలాగా ఒక బౌల్లో వేసేసి వాటర్ వేసి ఉడికించుకోండి. బాగా మెత్తగా అయితే అవ్వదన్నమాట. మనకి మీకు పూరీ కర్రీ చూస్తేనే తెలిసిపోద్ది, అచ్చం హోటల్ స్టైలు పూరీ కర్రీలా వచ్చింది. పొటాటోస్ కానీ పచ్చిమిర్చి కానీ ఏదైనా సరే ఇలా యాడ్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చక్కగా పూరీ కర్రీ ప్రిపేర్ చేస్తాం కదా, దీన్ని పక్కన పెట్టుకున్నమాట. ఇప్పుడు పూరీలు ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పూరీలు కూడా వేడివేడిగా ఉంటాయి అండ్ కర్రీ కూడా చాలా వేడిగా ఉంటుంది. చల్లారిపోయిందన్న ఫీలింగ్ అయితే ఉండదండి. ఇలా అయితే ట్రై చేయండి.
పూరీ కర్రీ అయితే చేస్తాం కదా, పూరీ కూడా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. ఏంటో పూరీ చాలా కష్టంగా ఫీల్ అవుతారు, అంత కష్టమేం కాదండి. మనం ప్లాన్ చేసుకోవడం బట్టి మాట పూరీలు చేసుకోవచ్చు. చూడండి పిండి ఎంత చక్కగా నానిందో మనకి ఇక్కడ కూడా మనకి ఈవెన్గా ముద్దల కింద చేసుకోవాలండి. ఇలాగా క్రాకర్స్ లేకుండా బాల్స్ అండి మీరు చేసుకుని సైజు మరి పెద్ద సైజు ఉండకూడదు, మరి చిన్న సైజు వద్దండి, మీడియంగా చేసుకోండి. ఈ సైజు అయితే పూరీ బాగుంటుంది. హోటల్లో అండి పూరీలు పొంగుతాయి కదా, మరి పెద్ద పూరి అయినా పొంగిపోద్ది కదా అని అడగొచ్చండి మీరు నన్ను. కాకపోతే వాళ్ళు ఏంటంటే పిండి కలిపాం కదా, పిండి కలిపినప్పుడే కొంచెం ఆయిల్ ఉంటుందండి, కుకింగ్ ఆయిల్ వేడి చేసి వేడి వేడి ఆయిల్ వేసేస్తారనమాట. దాని మీద పూరి అనేది పొంగిపోద్ది. కానీ మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుందండి, ఆయిల్ అనేది బాగా పీల్చేస్తాయన్నమాట ఆ పూరీలన్నీ కూడాను. ఆయిల్ మాట బాగా మరగబెట్టేసి ఆ ఆయిల్ అయితే పోసేస్తారండి. ఆయిల్ వేయడం వలన ఏంటంటే పూరి అనేది పొంగిపోద్దండి. కాకపోతే పూరి పొంగిన తర్వాత మీరు బయట తీసిన తర్వాత కాసేపు అక్కడ పెట్టిన తర్వాత ఏమవుతుందంటే ఆయిల్ అండి, మొత్తం పూరి అంతా ఆయిల్ ఆయిలీగా ఉంటుంది అన్నమాట. సో ఎటువంటి ఆయిల్స్ని కూడా యాడ్ చేయొద్దండి. ఇలా చక్కగా వాటర్ తోటి సాల్ట్ యాడ్ చేసుకుని పూరి పిండి కలుపుకుంటే సరిపోతుంది. మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఈ సైజు పూరీలే చేస్తానండి. పెద్దగా పెద్ద పెద్ద పూరీలు ఇష్టపడరు వాళ్ళు. సో అందుకని చెప్పి ఈ సైజు పూరీలు నేను వాళ్ళ కోసమని ప్రిపేర్ చేస్తాను. ఇదిగో మా బాబా అయితే పిండి ఇమ్మని అడుగుతున్నాడు, ఇస్తున్నాను ఆడుకోవడానికి. నేను ఒక మాట చెప్తున్నానండి, మా బాబు ఉన్నాడంటే ఈ పిండి ఉంది కదా, ఈ పిండి తీసుకుని వాడికి ఇష్టమైన షేపులు కూడా చేసిస్తాడండి పూరి పిండి. అవి కూడా మంచిగానే పొంగిపోతాయి. ఇదిగోండి అన్నీ కూడా ఈవెన్గా వచ్చినాయి అన్నమాట ఉండలు. ఈ బౌల్లో అన్నమాట యాడ్ చేసుకుంటున్నాం.
మమ్మీ అది ఇస్తావా మమ్మీ?
ఇదిగోండి గోధుమ పిండి ఉంది కదా, గోధుమ పిండి ఆడించిన పిండి. ఇది కొంచెం లైట్గా అప్లై చేయండి, హెవీగా అవసరం లేదు. పిండి అనేది మనకి గట్టిగానే ఉంది కదా, సో అందుకని చెప్పి ఈ ఈ మాత్రం పిండి అయితే సరిపోతుంది. ఇప్పుడు పూరీనండి ఉండ ఉంది కదా, ఉండ ఇలా తీసుకుని మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. ప్రెస్ చేసుకుని ఇది మూత పెట్టుకోండి, ఆరిపోకుండా ఉంటాయి. చూడండి పూరి చేసేటప్పుడు టిప్స్ ఫాలో అవ్వాలండి. ఏంటంటే పూరిని ఇలా పెట్టేసి గట్టిగా పెట్టేసి గట్టిగా ఇలా ఇలా అనేద్దండి, జస్ట్ ఇలాగా అనేసుకుని చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఇలాగా తేలుస్తూ చేయాలి పూరీని. ఇదిగోండి లైట్గా తేలుస్తూ మనము చేయాలి, ప్రెస్ చేయకూడదు. ఈ పూరీ కర్రతోటి ప్రెస్ చేయకూడదండి, అప్పుడు మాత్రమే రౌండ్గా వస్తాయి, మొత్తం అంతా కూడా ఈవెన్గా వస్తుంది అన్నమాట పూరి. పూరి పొంగాలంటే ఇక్కడ ఒక టిప్ ఫాలో అయిపోండి మీరు. ఏంటంటే మరీ పల్చగా అయితే చేసుకోకూడదు, మనకి ఈ మాత్రం దలసరి అయితే ఉండాలండి పూరికి. చూడండి ఈ మాత్రం మందం ఉండే విధంగా చూసుకోవాలి మనం. ఇలా అన్నమాట పెట్టేసుకుంటే పిండి కూడా ఎక్కువ పట్టలేదు కదా, గసి అనేది తక్కువ వస్తుంది అన్నమాట. లాస్ట్ నా ఆయిల్ బ్లా బ్లాక్గా అయిపోద్ది కదండి, అటువంటిది రాదు.
ఇదిగోండి ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్ అండి ఇది. వేరుశనగ కానీ నువ్వుల నూనె కానీ మనకి ఇంకో రకమైన ఆయిల్ అయితే పూరీ టేస్ట్ బాగోదండి. ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే యూజ్ చేయాలి. ఫ్లేమ్ అనేది బాగా లో ఫ్లేమ్ వద్దు, అలాగని బాగా హై ఫ్లేమ్ వద్దండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. నెక్స్ట్ పూరి వేసేసి ఇప్పుడు చూడండి, వేసిన వెంటనే మీరు ఇలాగా ప్రెస్ చేయండి. చూడండి ఎక్కడ మీకు ఇలా ప్రెస్ చేస్తే వెంటనే మాట పూరి పొంగిపోద్ది. ఇవన్నీ పర్ఫెక్ట్గా వచ్చింది, చక్కగా ఉబ్బిందన్నమాట. ఎక్కడా కూడా మనకి ఆయిల్ పీల్ చేయడం కానీ తెలిసిపోతుంది కదా. చూడండి ఇలా చేస్తామట ప్రతి ప్రతి సైడ్ కూడా బాగా కుక్ అవుతుందండి. చూడండి ఇదిగోండి, డైరెక్ట్ నేను ఇలా పెట్టేసి పిల్లలకి ఇచ్చేస్తాను అనమాట. ఆయిల్ ఏమీ లేదండి మీకు, చూడండి ఆయిల్ ఎక్కడా కూడా లేదు. చూడండి ఒకేసారి పూరీలన్నీ కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు. చూడండి ప్రతి పూరి కూడా పొంగిపోయింది, ఎక్కడా కూడా మనకి పొంగకుండా ఏ పూరి రాలేదండి. చక్కగా షేప్ కూడా చక్కగా వచ్చినాయి పూరీలు. చూడండి గుచ్చినా కూడా గుచ్చుకోవట్లేదు ఇవి, అంత బాగున్నాయి అన్నమాట పూరీస్, చాలా బాగున్నాయండి. మంచి పర్ఫెక్ట్గా వచ్చినాయి అన్నమాట. పూరి అనేది కలర్ ఈ విధంగా వచ్చే వరకు ఫ్రై చేసి, మీరు ఒకవేళ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకున్నారనుకోండి పూరి పొంగదు అండ్ తెల్లగా ఉంటుంది, ఆయిల్ కూడా పీల్చేస్తుంది. సో మీరు ఎప్పుడు కూడా లోలో అయితే పెట్టుకోవద్దండి, ఎప్పుడు మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ పూరీలు అనేవి ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా పానీపూరి ఫ్రై చేసుకుంటాం కదా, పానీపూరి వేసిన వెంటనే పొంగిపోతాయి కదా. సో అలాగే మాట ఈ పూరీలు కూడా పొంగిపోయినాయి. ఏమీ ఆయిల్ యాడ్ చేయలేదు, పంచదార యాడ్ చేయలేదు, కోడి యాడ్ చేయలేదు, కానీ చక్కగా ఉత్తి గోధుమ పిండితోటి చేసినా కూడా పూరీలు చక్కగా అయితే పొంగినాయి. ఇదిగోండి కర్రీ, కర్రీ చూడండి ఎక్కడ కూడా మనకి బాగా చిక్కబడిపోలేదు, అలాగని బాగా వాటర్ ఇవ్వలేదు అనమాట. పూరీ కర్రీ ఇలా ఉండాలి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా సర్వ్ చేసుకోవచ్చు. గ్రీన్ చిల్లీ తినండి, దీంట్లో మంచి టేస్ట్ అయితే ఉంటుంది అన్నమాట. అయితే ఇలా ఇస్తాను అనమాట. లేదంటే ఇప్పుడు పూరి చేయాలా అని చాలా మంది బాధపడుతూ ఉంటారు, టైం టేకెన్ ప్రాసెస్ అని, సరిగ్గా రావని. సో అలాంటి భయాలు ఏమీ లేకుండా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ అన్నమాట మనం పూరీలు చక్కగా చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఏంటి బ్రేక్ఫాస్ట్ అని అడిగితే సంథింగ్ ఏదైనా చెప్పినా కూడా వద్దు అంటారు. కానీ పూరి అనేటప్పటికీ పూరి మాకు కావాలని చెప్పి చాలా చక్కగా అయితే తీసుకుంటారన్నమాట. ఇది అయితే చాలా ఫేమస్ బ్రేక్ఫాస్ట్ అన్నమాట. ఈ బ్రేక్ఫాస్ట్ని మనము ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే వారానికి రెండు సార్లు అయినా సరే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పూరి కావాలంటే వెంటనే హోటల్కి వెళ్ళి ఆర్డర్ పెట్టుకుని తెచ్చుకుంటాం. సో వాటిలో అయితే ఖచ్చితంగా ఆయిల్ అనేది యాడ్ చేసి పొంగడానికి చేస్తారు. అవి మరీ ఆయిల్గా అయితే రెడీ అవుతాయండి. సో తక్కువ ఆయిల్ పీలుస్తూ మాట మనకి బన్స్ ఉంటాయి కదా, బన్ను షేపులో ఉబ్బి పూరీలు అయితే ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను చేసినటువంటి ఈ బన్ పూరీలు నచ్చినట్లయితే ముందుగా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి.